20 ఏళ్లుగా ఇళ్ల పట్టాలు లేక సమస్యలు ఎదుర్కొంటున్న నెల్లూరు భగత్ సింగ్ కాలనీ వాసుల సమస్యకు మంత్రి నారాయణ పరిష్కారం చూపారు. త్వరలో సీఎం చేతుల మీదుగా 1400 కుటుంబాలకు ఇళ్ల పట్టాలు అందించనున్నారు. మంత్రి నారాయణ కృషితో ఇళ్ల పట్టాల సమస్య కేబినెట్లో పరిష్కారమైంది. ఏళ్లుగా ఇళ్ల స్థలాలకు పట్టాలిస్తామని ఎందరో బూటకపు హామీలు ఇచ్చారని, కానీ కూటమి ప్రభుత్వంలో తమ కల నెరవేరిందని స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
12-13 సంవత్సరాలైంది. అప్పటి నుంచి అట్నే మా బూడిదలో అట్టా అటు ఉన్నాము. ఆయన నారాయణ సార్ వచ్చి రోడ్లు వేయించాడు, కాలాలు వేయించారు, లైట్లు వేసారు. ఇప్పుడు పట్టాలు ఇస్తారంటే ఇంకా సంతోషం ఉంది. అన్నీ నారాయణ సార్ జగన్ ఉన్నప్పుడు ఏం చేయలే.
ఇప్పుడు అప్పటి నుంచి బూడిదలోనే ఉన్నాం. అసలు ఇక్కడ ఎక్కడ ఇల్లు లేవు. మా లాస్ట్ మా ఇల్లే ఉండింది. అప్పుడు వచ్చాము మేము. ఇటు కట్టలో నడుచుకొని పోయేవాళ్ళం దారి. అప్పటి నుంచి సైడ్ కాలువలు నారాయణ సారే, కరెంటు నారాయణ సారే, రోడ్లు నారాయణ సారే, కుళాయిలు నారాయణ సారే, అన్నీ నారాయణ సారే, అన్నీ నారాయణ సారే జరిపించాడు సార్. మాకు రేషన్ కార్డులు కూడా నారాయణ సారే ఇప్పించాడు. మాకు సంతోషంగా ఉంది. అందరూ కాగితాలు ఇస్తున్నారు, పట్టాలు ఇస్తున్నారు అని ఆనందపడుతున్నారు.
ఒకప్పుడు జగన్ సారు డూప్లికేట్ పట్టాలు ఇచ్చారు, ఒరిజినల్ ఇస్తారని చెప్పారు. కానీ ఇప్పుడు దాకా ఏమీ లేదు. నారాయణ సార్ వచ్చి ఇప్పుడు ఒరిజినల్ పట్టాలు ఇస్తున్నారు అన్నారు. వీళ్ళ ఇంటికి స్థలాలు కూడా చూపిస్తున్నారు, పట్టాలు ఇస్తారని చెప్పారు. మాకెంతో ఆనందంగా ఉంది.
నారాయణ గారు సార్ వచ్చిన తర్వాత బాగా అన్నీ బాగా జరుగుతున్నాయి. రోడ్లు గీడ్లు అన్నీ వేయించాడు, మాకు బాగా చేసాడు, మాకు ఆనందం పరిచాడు, మాకు పట్టాలు తీసిస్తున్నాడు, మాకు సంతోషమే. అంతకన్నా ఇంకా మాకేమీ లేదు. మా గుండెల్లో పెట్టుకొని మేము మా సార్ని తరాలు సార్ని మేము కాపాడుకుంటాం. అది చాలు మాకు.